మీకొక సీక్రెట్ చెప్తారండి. వెళ్ళేది పుణ్యం, ముక్తి, జన్మానికొక అదృష్టం, మహద్భాగ్యమని వెళ్తాం కాశీకి. కానీ విశ్వనాథుడి దర్శనం కన్నా ముందు ప్రతి ఆలయ సందర్శనకు నడిచేటువంటి క్రమంలో మన కళ్లను పక్కకు తిప్పుకోనీకుండా ఆకర్షించేవి ఒకటుందండి కాశీలో. ఏంటి అంటారా? అదే ఇంకేముంది, బడ్జెట్ని అమాంతం పెంచేసే మన షాపింగ్ అండి. Kasi వీధుల్లో ఎక్కడ చూసినా చిత్ర విచిత్రమైనటువంటి పూజలు, శంఖాలు, దండలు, అడుగడుగునా విచిత్ర లోహ శిల్పాలతో శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. అవసరం ఉన్నా లేకున్నా మన చెయ్యి, చూపు రెండు అటువైపు లాగుతూ ఉంటాయి మనల్ని. ఇక్కడ మనం గుర్తించాల్సింది, ఎక్కడంటే అక్కడ కనపడుతున్న రుద్రాక్షలు, శివలింగాలు అవసరాలు అందరికీ పంచే బహుమతులు కాదు అని. సాక్షాత్ శివయ్య స్వరూపాలవి. రుద్రాక్ష ఏ ముఖమైనా శివయ్య కన్నీటి బిందువై ఈ భువిపైకొచ్చింది. స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైంది కూడా. ఇక శివలింగాలంటారా, నచ్చిన వారికిచ్చే బహుమతులో ఎవరో చెప్పగానే తులసి కోటల్లోనో ఆలయాల్లోనో చెట్ల వద్ద విడిచిపెట్టే వస్తువు అయితే కాదు. అది కూడా సాక్షాత్ స్వామివారి రూపం. ఇవి ఆధ్యాత్మిక విలువలు కలిగినవి, సరదాగా తెచ్చుకునే వస్తువులైతే కాదు. జీవితాంతం ఆ మాటకొస్తే మన తరతరాలు కాపాడాల్సినటువంటి సంపద. వాటికి మనం నియమాలతో ఎంత గౌరవం ఇచ్చి స్వీకరిస్తామో అంతటి అద్భుతాలు జీవితానికిస్తాయి. అయితే ఇక్కడ కొనకూడదనో ఎవరి పొట్ట కొట్టాలనో అనేది నా ఉద్దేశం కాదు. కొంటున్న అద్భుతం విలువ తెలియటం, కాపాడటం చాలా ముఖ్యం. పైగా రోడ్ల మీద కుప్పలు తెప్పలుగా అమ్మేవి చాలా వరకు మైనపు ముద్దలు మాత్రమే. నేను కూడా బాధితురాలనే అనుకోండి. సర్టిఫైడ్ రుద్రాక్షలు, శివలింగాలు విలువలతో వివరిస్తూ షాప్స్లో అయితే దొరుకుతాయండి, అక్కడ తెచ్చుకోవచ్చు. అయితే అంత అందుబాటు ధరల్లో అయితే ఉండవు. ఒక స్ఫటికలింగమే తీసుకుంటే రోడ్డు మీద పది రూపాయలకు దొరికితే అదే సైజు లింగం సర్టిఫైడ్ ఒక గ్రామ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు ఉంటుంది. ఒక బొట్టను వేలంత లింగం లోహాన్ని బట్టి మనం కొనాలంటే ముప్పై నుంచి యాభై గ్రాముల వరకు వెచ్చించాల్సి ఉంటుంది. కనుక రుద్రాక్షలు, శివలింగాలు జీవితాంతం కాపాడతామనుకుంటేనే కొని తెచ్చుకోవడం మంచిది. Kasi నుంచి ఎవ్వరికీ వీటిని బహుమతులుగా మాత్రం తీసుకురాకండి. Kasi నుంచి Kasi తాడు మాత్రమే ఎవ్వరికైనా ప్రసాదంగా ఇవ్వాలి. లేదా బట్టలు, sweets, sweaters, caps, tops, bags, కండువాలు ఇలా చాలా అమ్ముతారు, వాటిని తెచ్చుకోవచ్చు. కాశీకి వెళ్లేది పుణ్యం కోసం అండి, దోషాల్ని తిరిగి తెచ్చుకోవడానికి కాదు. మన ఆధ్యాత్మిక సంపద విలువల్ని కాపాడాల్సింది మనమే మిత్రమా. జై Kasi, దివ్యకాశీ, భవ్యకాశీ.